Hi, welcome to Aruna's veg kitchen. ఈరోజు రాగులతో ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలనో చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక కప్పు రాగుల్ని ఒక బౌల్లోనికి వేసుకోవాలి. ఇందులోనికి అరకప్పు ఇడ్లీ బియ్యాన్ని వేసుకోవాలి. ఇడ్లీ బియ్యం అవైలబుల్గా లేని వాళ్ళు బ్రౌన్ రైస్ని యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా అవైలబుల్గా లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇందులోనికి హాఫ్ కప్పు మినప్పప్పును వేసుకోవాలి. ఒక స్పూను మెంతులను యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. సూపర్ మార్కెట్లోంచి తెచ్చిన రాగుల్లో అయినా కూడా డస్ట్ ఎక్కువగా ఉంటుంది. టూ త్రీ టైమ్స్ క్లీన్ చేయటం వల్ల డస్ట్ పార్టికల్స్ అన్నీ వెళ్ళిపోతాయి. కడిగిన తర్వాత వాటర్ వేసి సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఒక కప్పులో హాఫ్ కప్పు వరకు మందపాటి అటుకులను వేసుకొని ఒకసారి కడిగి ఫిఫ్టీన్ మినిట్స్ నానితే సరిపోతుంది. మనం మిక్సీకి పిండిని వేయాలి అనుకునేదానికి ఫిఫ్టీన్ మినిట్స్ ముందర నానపెట్టుకోవాలి. పప్పులు బాగా నానిపోయాయి, అటుకులు కూడా నానినాయి. మిక్సీ జార్లో తీసుకొని వీటిని మిక్సీ జార్లోనికి వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రాగుల్లో కాల్షియము, ఫైబరు, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్ను వీటిని డైట్లో యాడ్ చేసుకుంటే చాలా మంచిది. రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మిగతా పప్పును కూడా ఇదే విధంగా రుబ్బి బౌల్లోకి వేసుకున్న తర్వాత మూత నుంచి నైట్ అంతా ఫర్మెంటేషన్ కోసము వదిలేయాలి. మార్నింగ్ పిండి ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. పిండిలో ఉప్పును వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని ప్లేట్కి అంతటికి నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇందులోనికి ఇడ్లీని పిండిని వేసుకోవాలి. ఇడ్లీ పాత్రను స్టవ్ మీద ఉంచి వాటర్ వేసి మనం వేసి పెట్టుకున్న ఇడ్లీలను అందులో ఉంచుకొని మూత నుంచి పది నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఇడ్లీని ఒకసారి చేత్తో టచ్ చేసి చూడాలి. స్టిక్కీగా అనిపిస్తే ఇంకొక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. నాకైతే టెన్ మినిట్స్ కరెక్ట్గా సరిపోయింది. అంతే అండి, ఎంతో సాఫ్ట్గా, స్మూత్గా, టేస్టీగా ఉండే రాగి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. దీనిని చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ రెసిపీని ట్రై చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మెజర్మెంట్స్ని చెక్ చేసుకొని ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.